హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఇది ఈరోజు రెసిపీ వచ్చేసి పూల్ మఖానా కర్రీ అనమాట. పూల్ మఖానా అంటే మనకి తామర గింజలు అంటారు. తామర గింజల కర్రీ అనమాట. అది మీలో ఎంతమంది తెలుసు, ఎంతమంది తెలియదు నాకు కామెంట్ చేయండి. ఇదైతే హెల్త్ చాలా మంచిది తామర గింజల కర్రీ. మనం ముందు పూల్ మఖానాని జస్ట్ డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం రెడ్డిష్గా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. అంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి, దాని గురించి మనం ఫ్రై చేసుకుంటాం. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట, అందుకని కింద పడిపోతున్నాయి. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. మీరు వెయిట్ లాస్ ఎవరన్నా అవ్వాలనుకునే వాళ్ళు కూడా తినచ్చు. మనకి రిచ్ ప్రోటీన్ అనమాట పూల్ మఖానా. మనకు తిన్నా కూడా చాలా లైట్గా ఉంటుంది. మనకి కొన్ని తింటే చాలా హెవీగా అనిపిస్తుంది, అయితే చాలా లైట్గా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అలా రెడ్డిష్గా వచ్చింది కదా, అంతవరకు ఫ్రై చేయాలి. జస్ట్ 2 మినిట్స్ పడుతుంది అంతే మనకి ఫ్రై చేసుకోవడానికి. మీలో చాలామంది తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. అది మనం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కర్రీకి ఆయిల్ వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం సన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది గ్రేవీ కర్రీస్కి, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. మనకి కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే గ్రేవీ రాదు, ముక్కలు ముక్కలే ఉంటాయి ఉల్లిపాయ ముక్కలు. అందుకని నేను అంత సన్నగా కట్ చేయలేకపోతున్నానని చెప్పేసి కెంట్ ఎలక్ట్రిక్ చాపర్ తీసుకున్నాను. ఆ చాపర్తో జస్ట్ 1 మినిట్లోనే మనకు అలాగా అంత సన్నగా అయిపోతాయి. అది నా ఛానల్లో పెట్టాను, కెంట్ ఎలక్ట్రిక్ చాపర్ రివ్యూ పెట్టాను. ప్రమోషన్ గురించి అయితే చేయలేదండి, జస్ట్ నాకైతే బాగా ఉపయోగపడుతుంది, అందుకని ఎవరికైనా ఉపయోగించుకుంటారని చెప్పేసి పెట్టాను. ఇవి ఆనియన్స్ కొంచెం 1 మినిట్ ఉంచాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ కర్రీలో అయినా కూడా మీరు ఫ్రెష్గా వేసుకోండి, మనకి కర్రీ టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
అంటే బయట మనకి షాపుల్లో అమ్ముతారు, అవి ఎక్కువ రోజులు స్టాక్ ఉన్నాయి అలా అమ్ముతారు. ఫ్రెష్గా వేసినా కానీ మనకి వాళ్ళు ఏంటంటే వెల్లుల్లిపాయలు పాడైపోయినవి, అల్లము స్టాక్ ఉన్న అల్లము అలా అంటే దాంతో చేస్తారు. అందుకని ఫ్రెష్గా మనం అల్లం వెల్లుల్లిపాయ తెచ్చుకొని మనం అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే కనుక చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అందుకని నేనే వేసుకుంటాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. తర్వాత టమాటాలు వేసాను. అల్లం వెల్లుల్లిపాయ దంచుకొని కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం పేస్ట్ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు. నాకైతే రోల్ ఏం లేదు, అందుకని నేను పేస్ట్ చేస్తాను మిక్సీలో వేసి. ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో చాలా టైప్స్ చేసుకోవచ్చు. గోంగూర పూల మఖానా కూడా చేస్తారు, అది మీకు నెక్స్ట్ టైం నేను చూపిస్తాను. గోంగూర పూల మఖానా అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి గోంగూరలో ఏది వేసుకున్న చికెన్ గోంగూర కానీ, మటన్ గోంగూర, ప్రాన్స్ గోంగూర, పూల మఖానా గోంగూర, నార్మల్ గోంగూర కర్రీ ఏవైనా కానీ గోంగూర రెసిపీస్ అయితే నాకు చాలా ఇష్టం. గోంగూర రెసిపీస్ మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం టమాటాలు అవన్నీ వేసి ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై చేస్తాము. అందులో ఫ్రై చేసిన పూల మఖానా వేసాను. అవి మనకి ఫస్ట్ అలా కొంచెం పెద్దగా ఉంటాయి, కర్రీ అంతా అయిపోయేసరికి చాలా చిన్న చిన్నవి అయిపోతాయి అన్నమాట. కారం మసాలాలు నేను తక్కువే తింటాను. ఎవరన్నా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనకి సీక్రెట్ ధనియా జీలకర్ర పౌడరు ప్రతి కర్రీలో వేస్తాను, మీరు గమనించి ఉంటే. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అది కూడా నేను ఎవ్రీ వీక్ వేసుకుంటాను. సండే నాకు హాలిడే ఉంటుంది కదా, అందుకని ఎవ్రీ వీక్ నేను అవి వేసుకుంటాను, ఆ పౌడర్స్ ఏమన్నా ఉంటే కనుక. నాకు డైలీ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసరికి మినిమం అయితే 9:30 అయిపోతుంది. మార్నింగ్ నేను 7:30కి వెళ్తాను, నైట్ మినిమం 9:30 అయిపోతుంది. అయినా కూడా నేను కొంచెం టైం తీసుకొని నేను ఈ వీడియోస్ అవి చేస్తున్నాను. నాకు కొంచెం సపోర్ట్ చేయండి.
నేను బ్యాంక్లో చేస్తాను. అందరూ బ్యాంక్లో చేస్తే 5ంటికి 4:30కి వచ్చేస్తారు అనుకుంటారు, కానీ మాకు అలా అవ్వదు. ప్రైవేట్ బ్యాంక్ కదా. ఈవెన్ గవర్నమెంట్ బ్యాంక్ కూడా ఆ టైంకి అవ్వట్లేదు. అంటే కొంతమంది డిజిగ్నేషన్స్ రోల్స్ వాళ్ళకి అవుతుంది, కానీ అందరికీ అలా అవ్వదు. ఎలాగైనా నేను ఇంట్లో అయితే నేనే చేసుకుంటానండి కర్రీస్. నాకు మెయిడ్ ఏమీ లేదు, నేనే చేసుకుంటాను. ఎందుకంటే బయట వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అని చెప్పేసి నేను పెట్టుకోలేదు. నాకు పెట్టుకోవాల్సిన అవసరం కూడా రాలేదు. నేనే మేనేజ్ చేసుకుంటాను వంటని, ఇంట్లో పనిని, ఆఫీస్ వర్క్ లైఫ్ని అన్నిటినీ కూడా. మీరు నా వీడియోలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను ఏంటనేది. అందుకని కొంచెం నా వీడియోస్ ఎవరు చూస్తున్నా కానీ చూసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. చూసేవాళ్ళు కొంచెం ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి. లైక్ చేసి మీ మీ డెసిషన్ని నాకు తెలియజేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఇంకా మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ కర్రీ అయితే మనకి ఎలా బాయిల్ అవుతుంది, తొందరగా అయిపోద్ది అనమాట. నేను తొందరగా అయ్యే కర్రీస్ అంటే ఎత్తుక్కుంటాను ముందే. నేను ప్రతి కర్రీలో కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర నాకు చాలా ఇష్టం అనమాట. ఆ ఫ్లేవర్ అది బాగుంటుందని చెప్పేసి. అది కూడా కాడలతో వేస్తాను. కాడలతో వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా ఎక్కువ వస్తుంది. మనకి లీవ్స్ కన్నా కాడల్లో ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది. మనకి ఇంట్లో కూడా వేసుకోవచ్చు ఇవి. కొంచెం ధనియాలు అవి చల్లితే కనుక మనకి కొత్తిమీర వస్తుంది. అంటే నాది రెంటెడ్ హౌస్ కదా అని చెప్పి నేను ఆ మొక్కలన్నీ పెట్టలేదు. మాకు ఓన్ హౌస్లో అయితే మొక్కలన్నీ ఉంటాయి. మీకు ఈసారి చూపిస్తాను ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ దగ్గర పడింది కదా, చూడండి అవి చిన్న చిన్నగా అయిపోయి బాగా వచ్చాయి కదా. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శివాన్ దేవి వ్లాగ్స్. నేను మీ దేవి ఉంటాను.